మరి రాజకీయాలు చూసుకుంటే అవి నాటికి నేటికి ఎలాంటి తేడా ఉన్నాయంటే, ఒకప్పుడు ప్రతిపక్షాలు మాట్లాడాలి, వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలి అని ఈ అధికార పక్షం వాళ్ళు స్పీకర్ని కోరేవాళ్ళు. కానీ కాలం మారుతున్న కొద్దీ మనిషిలో అహంభావం, రాజకీయ నాయకుల్లో అభిజాత్యం బాగా పెరిగిపోయి ఎలాగైనా సరే నేను నా పార్టీ తప్పించి ఇంకెవ్వరు ఈ ప్రపంచంలో ఉండటానికి వీలు లేదు, ప్రత్యేకంగా నా రాష్ట్రంలో నా అసెంబ్లీలో ఎవరు ఉండటానికి వీలు లేదు అనే ఒక గొప్ప మొండి పట్టుదల ఇక్కడ అధికార పక్షానికి ప్రతిపక్షానికి నర నరాల్లో జీర్ణించుకుపోయింది. ఈ ట్రెండ్ మనం గత 20 సంవత్సరాల నుంచి 20-25 సంవత్సరాల నుంచి చూస్తున్నాం. అంటే సుమారు 1997, 95 వరకు లెక్కేసుకోవచ్చు. అంటే అక్కడ 5 సంవత్సరాలు, ఇక్కడ 24, 29, 30 సంవత్సరాలుగా ఇలాంటి మొండితనం రాజకీయాల్లో పెరిగిపోయింది. ఒకప్పుడు జవహర్లాల్ నెహ్రూ పార్లమెంట్లో ఉంటున్నప్పుడు ప్రతిపక్షాలు, బలమైన ప్రతిపక్షాలు ఉండేవి. చాలా మేధస్సు కలిగిన వాళ్ళు ప్రతిపక్షాలు ఉండేవాళ్ళు. వాళ్ళు మాట్లాడుతుంటే పండిట్ జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రిగా ఉండి వారు మాట్లాడే మాటల్ని ఆయన చక్కగా నోట్స్ రాసుకునేవాడు. ఎందుకంటే వాళ్ళ పక్షం వాళ్ళు ఎవరు కూడా అక్కడ జరుగుతున్న అన్యాయాల గురించి కానీ ప్రజల అవసరాల గురించి కానీ ఖచ్చితంగా చెప్పేవాళ్ళు కాదు. కానీ ప్రతిపక్షాలు మాత్రం వాళ్ళు చక్కగా వివరాలతో ఇస్తూ ఇక్కడ ఈ ప్రాంతంలో ఇలా జరుగుతున్నది, ఇక్కడ అన్యాయం జరుగుతున్నది అని ప్రతిదాన్ని కూడా వివరంగా చెప్పినప్పుడు ఆ పాయింట్లన్నీ నోట్ చేసుకుని దానికి తదనుగుణంగా ఆయన మార్పులు చేర్పులు చేసుకునేవాడు. కొన్ని సమయాల్లో ఏం జరిగేదంటే స్పీకరు ప్రతిపక్షానికి మీ సమయం అయిపోయింది, మీరు ఇంకా కూర్చోండి అని అన్నప్పుడు జవహర్లాల్ నెహ్రూ టక్కును లేచి, అయ్యా మా పార్టీ వాళ్ళు మాకు ఎలాగా అక్కడ జరుగుతున్న విషయాలు చెప్పట్లేదు, ఎంతసేపు మసిపూసి మారేడుకాయ చేస్తున్నారు, కానీ ప్రతిపక్షాలు మాకు చాలా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నది, వారికి ఇంకొద్ది సమయం ఇవ్వండి ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసేవాడు. అది నాయకత్వ లక్షణం. ఈరోజు అది కనుమరుగైపోయింది. రాజకీయాల్లో అధికారులకు ప్రజలు కనుక ఒక మంచి మెజార్టీ ఇస్తే ఇక్కడ పక్కవాన్ని, వారి కుటుంబాన్ని, వారి తల్లిదండ్రుల్ని, వాళ్ళ తాతల్ని, ముత్తాతల్ని ఎవరు పడితే వాళ్ళని తీసుకొచ్చి ఇష్టానుసారంగా వారిని గురించి హేళన చేస్తూ వెకిలి నవ్వులు నవ్వుతూ మరి ప్రజలంతా చూస్తున్నారు అని కూడా వారి ధ్యాస లెక్క నిస్సగ్గుగా ప్రవర్తిస్తూ ఉన్నది ఈ రోజున జరుగుతుంది. రాజకీయాలు మారాలి. ఎందుకంటే ఇదివరకు అయితే ప్రతిపక్షాలు కానీ అధికార పక్షం కానీ వారు ఏం మాట్లాడినా సరే ప్రజలకు కనబడేది కాదు.
ఆకాశవాణిలో సాయంత్రం 6 గంటలకి వార్తలు అయిపోయిన తర్వాత, లేదా వార్తల్లో కూడా కొంతసేపు ఇవాళ పార్లమెంట్లో ఇలా ఇలా జరిగింది, దానికి ప్రతిపక్ష నాయకుడు ఇలా మాట్లాడాడు అని మాత్రమే చెప్పేవాళ్ళు. దానికోసం ఎంతోమంది ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు. ప్రత్యేకంగా మాలాంటి స్టూడెంట్స్ అయితే వాటి కోసం ఎదురు చూస్తూ ఇవాళ ఏం జరిగింది పార్లమెంట్లో, ఎవరు ఎవరిని విమర్శించారు అనేది దాని గురించి మేము వింటూ ఉండేవాళ్ళం. అప్పట్లో చిన్నపిల్లలు కూడా వార్తలు వినే అలవాటు ఉండేది. రేడియో సాయంత్రం 7 గంటలకి, మార్నింగ్ 7 గంటలకి, మధ్యాహ్నం 2 గంటలకి వార్తలు వస్తే ఆ వార్తల కోసం వేచి ఉండేవాళ్ళం, ఏమొస్తుందా లేదా అనేది. ఎందుకంటే మా బాల్యం స్థాపించి మొదలైనప్పటి నుంచి మనకి రకరకాల యుద్ధాలు మొదలయ్యాయి. ఆ యుద్ధ వార్తలు వింటం అలవాటైపోయిన తర్వాత రేడియో అనేది మాకు అలవాటైపోయింది. అంతేకాకుండా అప్పట్లో పత్రికలు కూడా ప్రతి ఇంటికి పత్రికలు వచ్చేవి. పత్రికలో వార్తలు చదివేవాళ్ళు. ఆఖరి మా పనమ్మాయిలు కూడా వార్తలు చదివేవాళ్ళు. ఎందుకంటే ముందు పేపర్ వాడు పేపర్ వేసిన వెంటనే మా పనమ్మాయి ఆ పేపర్ పట్టుకొని చదివిన తర్వాతే మాకు ఇచ్చేది. అంత రాజకీయ చైతన్యం ఉండేది, పేపర్లు చదవాలి అని. కానీ ఈ రోజున ఏమైందంటే ప్రతిదీ టీవీ మాధ్యమం వచ్చిన తర్వాత ప్రతిదీ on the spot, on the time, online ఎదురుగుండా ప్రస్ఫుటంగా కనిపిస్తున్న ఈ సమయంలో అయ్యో మనం ఇలా మాట్లాడుతుంటే నీ శరీరం పెరిగింది కానీ బుద్ధి పెరగలేదు, ఏం డైలాగ్ అండి బాబు అది అనొచ్చా? అలా అంటే వాడు ఆయన కూడా మిమ్మల్ని ఇంకో మాట అంటాడు కదా. ఇలాంటి అనవసరమైన చేసి ప్రజల్లో చులకన అవుతున్నారు మీరు రాజకీయ నాయకులు. మీ యందు గౌరవం పోగొట్టుకుంటున్నారు. దీని మొత్తానికి బాధ్యత ఎవరిదంటారు? ఏమనంటే ప్రజలు నిందిస్తున్నారు. నేను 2 లక్షల కోట్ల రూపాయలు ఇచ్చాను, మీరు కనబట్టలేదా, అది లేదా, డబ్బులు ఇచ్చి వెహికల్గా ప్రవర్తిస్తే ఎవరు యాక్సెప్ట్ చేస్తారండి? ఆలోచించండి. ప్రజాస్వామ్యంలో మంచి ప్రవర్తన కలిగి ఉండాలండి. దేవుడు మనకి ఇచ్చే అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకొని ప్రజల క్షేమం కోసం ఏదో డబ్బులు ఇచ్చేస్తే సరిపోదు. సాధారణంగా చైనా వాళ్ళ సామెత ఒకటి ఉంటుంది, చేపలు ఇవ్వటం కాదు చేపలు పట్టుకోవటం నేర్పించడం అని. ప్రజలకి ఏదో స్కీముల ద్వారా డబ్బులు ఇచ్చి లబ్ధి పొందేటట్టు చేసి ఏదో చేస్తే సరిపోదు. వాళ్ళ పిల్లలకి ఉద్యోగాలు ఇవ్వాలి, వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దాలి, వాళ్ళ చక్కని చదువునివ్వాలి, వృత్తి నైపుణ్యాన్ని పెంపొందించాలి. వాళ్ళకి ఎలాంటి సదుపాయాలు కావాలంటే అలాంటి సదుపాయాలు చేయగల స్థితిలో ప్రభుత్వం ఉండాలి. వాటి కోసం అప్పు చేసినా పర్వాలేదు, కానీ ఈ తాయిలాల కోసం అప్పులు చేసి దివాలా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని దివాలా తీసేస్తాం ఏమాత్రం సమంజసం కాదు. మరి మీ చేతుల్లో ఉంది రాజకీయ నాయకులు. మీరు అధికార పక్షంలో ఉండొచ్చు, లేకపోతే ప్రతిపక్షంలో ఉండొచ్చు. ఎందుకంటే మీరు ఏ క్షణాన ఎటుపక్కైనా ఉండొచ్చు, దాని నో రిస్ట్రిక్షన్స్. అశ్వత్థామ అతహ కుంజరహ అన్నట్టుగా మీరు ఎప్పుడు ఎలా కావాలంటే అలా మీ రాజ్యాంగాన్ని మార్చుకోవచ్చు. కాబట్టి నేను ఒక అధికార పక్షాన్ని అంటలేదు, ప్రతిపక్షాన్ని అంటలేదు, రాజకీయ నాయకులు మొత్తాన్ని అంటున్నాను నేను. మీ కోపం రావచ్చు కాక, కానీ దేశం బాగుండాలి, దేశ భవిష్యత్తు బాగుండాలి, మన రాష్ట్ర పునర్నిర్మాణం జరగాలి. మన రాష్ట్ర బిడ్డలు ఎక్కడికో పరాయి దేశాలు పోయి అక్కడ కష్టమైన జీవితాన్ని, విపరీతమైన చలులు, విపరీతమైన ఎండలు, దాని తోడుగా అక్కడ వివక్షత, జాతి వివక్షత, ఇవన్నీ ఉంటూ ఉంటాయి. పాపం వాళ్ళు చెప్పుకోలేరు పిల్లలు. మరి ఇలాంటి దౌర్భాగ్య స్థితిలో మన రాష్ట్రం ఎందుకు ఉండాలి? చక్కగా మనమే అభివృద్ధి చేస్తే, మన పిల్లలకి ఇక్కడ మంచి ఉద్యోగాలు, మంచి భవిష్యత్తు ఇస్తే అక్కడికి ఎందుకు పోతారండి? మనం ఇంత కష్టపడి మన పిల్లలంతా కూడా పక్క దేశాలను అభివృద్ధి పరుస్తున్నారు కానీ మన దేశాన్ని అభివృద్ధి పరచట్లేదు. పాపం వాళ్ళు ఇంకా చాలా శ్రమ పడుతున్నారు. వారి ఒక దేశం మన ఇండియా రావాలన్నా సరే ఎంతో కష్ట నష్టాలు. ఈ రోజున ప్రపంచంలో యుద్ధోన్మాదం బాగా పెరిగి ఎక్కడ ఎప్పుడు ఏ క్షణంలో ఎవరు ఎక్కడ బాంబులు వేస్తారు, ఎక్కడ అణుబాంబులు వేస్తారు అనే సంగతి తెలియట్లేదు. ప్రత్యేకంగా చూస్తున్నా అంటే ఇజ్రాయెల్, లెబనాన్. ఈ ఇజ్రాయెల్, లెబనాన్ ఇద్దరు కూడా యుద్ధానికి ఒకరి మించి ఒకరు పోటీ పడుతున్నారు. ఎందుకంటే వారి పక్కన ఉన్న సమర్థవంతమైన పెద్ద పెద్ద దేశాలు వారికి అండగా ఉన్నాయి కదా, ఆ అండగా ఉన్న ఆ దేశాలు మాకు బాంబులు ఇస్తాయి, అణుబాంబులు ఇస్తాయి, మా పక్కన ఉంటాయి అని వారి ఇష్టం వచ్చినట్టు శాంతిని పరిరక్షించాల్సిన అగ్రరాజ్యాలే ఇలాగా ప్రపంచ వినాశనానికి వాళ్ళు దూకుతూ ఉంటే దేశం, ప్రపంచం ఏమవుతుంది? ఒక్కసారి ఆలోచించండి నాయకులారా. దేశం బాగుండాలి, ప్రపంచం బాగుండాలి. దేవుడు కొట్టుకోమని, బాంబులు వేసుకొని ఒకరినొకరు నాశనం చేసుకోమని అనలేదు. మీరు కనుక నిజంగా ఈసారి అనుభవం వచ్చిందంటే ఆ దేశాలే కాదు, భూమి మొత్తం కూడా 2 ముక్కలు కాదు 100 ముక్కలు అయిపోతుంది. ఎందుకంటే మీ దగ్గర ఉన్న అణ్వాయుధాలు అలాంటివి. పిచ్చివాడి చేతిలో రాయి ఉన్నట్టుగా మీ అగ్రరాజ్యాల చేతిలో కొన్ని వందల వేలు, చైనాలో అయితే సుమారు కొన్ని వేల అణుబాంబులు ఉన్నాయి. దాంట్లో 1/4 వేసినా సరే ప్రపంచం మొత్తం నాశనం అయిపోతుంది. ప్రమాదకరంగా ఏ ఒక్క బాంబు పేలినా సరే నాశనం అయిపోతుంది. నాశనం చేయడం గొప్ప కాదండి, శాంతిని స్థాపించాలి. ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నప్పుడే దేవుడు ఆస్వాదిస్తాడు. జై హింద్. మీకు ఈ మెసేజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పక్క వారికి మాత్రం షేర్ చేయకుండా మానకండి. See you. Me N Ramji, GUDIGANTALLU.TV9. Subscribe చేయడం మాత్రం మానకండి. See you, bye.